Welcome to KL9news. ఉమ్మ‌డి శ్రీ‌కాకుళం జిల్లా రాజాం అంబేద్కర్ సెంటర్లో ఉన్న ఎస్బీఐ ఏటీఎంలో నగదు డిపాజిట్ చేయడం రాని వ్యక్తికి సాయం చేస్తానంటూ న‌మ్మించి 98,000 నగదు కాజేసిన నిందితుడిని రాజాం పోలీసులు అరెస్ట్ చేశారు.
ఉమ్మ‌డి శ్రీ‌కాకుళం జిల్లా రాజాం అంబేద్కర్ సెంటర్లో ఉన్న ఎస్బీఐ ఏటీఎంలో నగదు డిపాజిట్ చేయడం రాని వ్యక్తికి సాయం చేస్తానంటూ న‌మ్మించి 98,000 నగదును కాజేసిన నిందితుడిని రాజాం పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు పాత నేరస్తుడేనని, ఆయన వద్ద నుంచి 91,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు సిఐ అశోక్ కుమార్ తెలిపారు. నిందితుడు కాటూరు వెంకటేష్ గుంటూరు జిల్లాకి చెందిన వ్యక్తిగా గుర్తించారు. గతంలో ఇతనిపై 32కు పైగా కేసులు ఉన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ అపరిచిత వ్యక్తులను ఏటీఎం సెంటర్ల వద్ద ప్రజలు నమ్మి మోసపోవద్దని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 10వ తారీఖున అంటే 2 డేస్ బ్యాక్ మనకు కంప్లైంట్ పైడిరాజు అని వంగర మండలం నుంచి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్స్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, వాళ్ళ అబ్బాయి మిలిటరీలో వర్క్ చేస్తున్నాడు. 1 lakh rupee బ్యాంక్లో డిపాజిట్ చేయమని పలానా వాళ్ళ అబ్బాయి అకౌంట్కి చెప్తే ఆ అమౌంట్ పట్టుకుని అతను బ్యాంకు వచ్చాడు ఉదయాన్న. ఇంకా బ్యాంకు తీయలేదు ఉద్దేశంతో క్యాష్ డిపాజిట్ మిషన్లో వేయడానికని ఏటీఎం సెంటర్లోకి వెళ్ళడం జరిగింది. అయితే అతనికి ఆ అమౌంట్ డిపాజిట్ చేయడం రాకపోవడం వల్ల ఆ పక్కన ఉన్న ఒక గుర్తు తెలియని వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన నేను డిపాజిట్ చేస్తామని చెప్పి ఆ అమౌంట్ మొత్తం 1 lakh తీసుకుని ఆ అమౌంట్ డిపాజిట్ చేసినట్టుగా చేసి అతని అకౌంట్కి డిపాజిట్ చేసుకున్నాడు. అంతేగాని ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో అతని అకౌంట్కి డిపాజిట్ చేయకుండా ఈ ఫ్రాడ్లెంట్ ఎవరైతే ఉన్నాడో అతను అతని అకౌంట్కి డిపాజిట్ చేసుకుని అక్కడి నుంచి మిస్ అయిపోయాడు. ఇతను ఎవరైతే పెద్ద ఆయన ఉన్నాడో పై రోజు ఆయన వాళ్ళ అబ్బాయికి ఫోన్ చేసి అకౌంట్లో డిపాజిట్ అయిందా లేదని అంటే ఇంతవరకు నాకు అమౌంట్ పడలేదని చెప్పడం జరిగింది. మోసపోయాను నేను అని తెలుసుకుని మన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద ఇన్వెస్టిగేషన్ చేసి కాటూరి వెంకటేష్ అని ఈరోజు అతను పట్టుకోవడం జరిగింది. ఎంతైతే అమౌంట్ అతను చీట్ చేసాడో దాంట్లోంచి 91,000 రూపాయలు అతని దగ్గర రికవర్ చేయడం జరిగింది. అలాగే 3 ఏటీఎం కార్డులు కూడా రికవర్ చేయడం జరిగింది. ఇతనికి కాటూరి వెంకటేష్ గుంటూరు జిల్లా అతను. ఇతనికి సుమారు 32 కేసులు అతని మీద ఉన్నాయి. కొన్ని కేసులు ఎక్విటల్ అయినాయి, కొన్ని కేసులు కాంప్రమైజ్, కొన్ని కేసులు కన్విక్షన్ అలాగే అయినాయి. అయితే ఇతను ఏంటంటే అతను మోడస్ ఆపరండి ఏంటంటే ఎవరైతే పెద్దవాళ్ళు ఏటీఎం సెంటర్కి వచ్చి విత్డ్రాల్ చేయలేకుండా వాళ్ళకి నాలెడ్జ్ లేకపోవడం ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర అమౌంట్ విత్డ్రాల్ కోసం ఏటీఎం కార్డు తీసుకుని ఇతను ఏటీఎం కార్డు ఇతని దగ్గర ఉన్న ఏటీఎం కార్డు పెట్టి అతను వాళ్ళు ఎవరైతే బయట వాళ్ళు ఉంటే ఆ ఏటీఎం కార్డు తీసేసుకుని పని చేయట్లేదని చెప్పి ఇతని దగ్గర ఉన్న ఏటీఎం కార్డు వాళ్ళకి ఇచ్చేసి ఆ ATM card original ATM card తీసుకుని అమౌంట్ విత్డ్రాల్ చేసుకుని పక్కన ఎక్కడికైనా వెళ్ళి వెంటనే విత్డ్రాల్ చేసుకుని అలాగా చేసే చీటింగ్ ఇతను చాలా కేసుల్లో ఉన్నాడు. అలాగే ఈ రకంగా ఈరోజు ఏదైతే మనం జరిగిందో దాంట్లో డిపాజిట్ చేయడానికి అని వచ్చిన వాళ్ళని మోసం చేసి అతను ఇలాగా 98,98,500 రూపీస్ అతను చీట్ చేసి అతని అకౌంట్కి వేసుకోవడం జరిగింది. ఆ రోజు కేసు రిజిస్ట్రేషన్ చేశాము. ఇన్వెస్టిగేషన్లో ఎస్ఐ గారు అండ్ టీము ఈరోజు వాళ్ళని పట్టుకుని 91,000 రికవరీ చేయడం జరిగింది. ప్రజలకి నా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఏటీఎం సెంటర్స్ దగ్గర పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విత్డ్రాల్ చేయడం రాని వాళ్ళు దయచేసి బ్యాంకు వాళ్ళని కన్సల్ట్ చేయండి. అంతేగాని ఎవరో తెలియని వ్యక్తి చెప్పిన మాటలు విని దయచేసి మోసపోవద్దు. బ్యాంకు వాళ్ళు మీకు సహాయం చేస్తారు. ఒకవేళ డిపాజిట్ చేయడం రాకపోతే బ్యాంకులోకి వెళ్తే బ్యాంకు వాళ్ళే డిపాజిట్ చేస్తారు తప్పించి బయటి వ్యక్తుల్ని దయచేసి నమ్మొద్దు. Thank you.